అనగా ఇరవై ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున మృతి చెందిన ధర్మాయి లావణ్య రియాస్ అలైక్య అనే మృతురాలి మృతి విషయంలో నిన్న బాల్కొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది ఆ కేసు విషయంలో భాగంగా ఈరోజు మృతురాలి భర్త అయినటువంటి ధర్మాయి రాజేందర్ను అరెస్ట్ చేసి ఇంటరాగేషన్ చేయగా మృతురాలి మృతు మృతికి కారణం తానే అని చెప్పి తాను తన భార్యను చంపినా అని నేరం ఒప్పుకోవడం జరిగింది పట్టి నేరం ఒప్పుకున్నటువంటి మృతురాలి భర్తను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ చేసి అదేవిధంగా మృతురాలని మానసికంగా మరియు శారీరకంగా హింసించినటువంటి రాజేందర్ యొక్క తల్లి ధర్మాయి గంగు మరియు రాజేందర్ యొక్క తండ్రి లింగన్న మరియు రాజేందర్ యొక్క అక్క మంగ గంగమణి మొత్తం నలుగురిని కూడా ఈరోజు అరెస్టు చేసి కోర్టుకు రిమాండ్కి పంపించడం జరుగుతుంది లావణ్య మరియు ఆమె భర్త రాజేందర్ మధ్యలో గొడవ జరిగి ఇద్దరి మధ్యలో కోర్టులో రిజిస్టర్ అయిన కేసుల విషయంలో ఉన్నటువంటి కేసులు విత్డ్రా చేసుకునే విషయంలో గొడవ జరిగి మాటా మాటా పెరిగి మన లావణ్యను తన భర్త రాజేందర్ చనిపోవాల్సిందిగా కోరగా అప్పుడు ఆమె సూసైడ్ నోట్ రాసి పెట్టడం జరిగింది తన సూసైడ్ నోట్ రాసి పెట్టిన తర్వాత రాజేందర్ తన బెడ్రూమ్లో వాళ్ళిద్దరు మాత్రమే ఉన్న టైంలో టవలతో లావణ్య మెడకు గట్టిగా బిగించి ఉరివేసి తర్వాత అట్టి శవాన్ని అదే ఇంట్లో ఫ్యాన్కు వేలాడదీసి ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయడం జరిగింది సో ఇట్టి విషయంలో పలు శిక్షణల కింద కేసు నమోదు చేసి సూసైడ్ నోటును స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళందరినీ రాజేందర్ను మరియు మృతురాలని శారీరకంగా మానసికంగా బతికున్నప్పుడు హింసించినటువంటి అత్త మామ ఆడపడుచులను కస్టడీలోకి తీసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్కి తరలించడం జరుగుతుంది